హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో Tet Dscకి సంబంధించిన సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా పెరుగుదల వికాసము పరిపక్వత అనే చాప్టర్కి సంబంధించి 30 ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇది టెస్ట్ నెంబర్ 1 అండి. సో ఈ చాప్టర్కి సంబంధించి ఫస్ట్ టెస్ట్ అండి ఇది. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ ప్రకారం విద్యార్థులలో నైతిక విలువలను ఏ విధంగా నెలకొల్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 1, నైతిక విషయాలపై జరిగే చర్చలలో వారిని పాల్గొనేలా చేయడం. నెక్స్ట్ వన్, మానసిక వికాసం సరిగా లేని శిశువులో సాంఘిక నైతిక వికాసములు సరిగా అభివృద్ధి చెందవు అనేది వికాసంలోని ఏ నియమాన్ని వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4, వికాసం ఏకీకృత మొత్తంగా కొనసాగుతుంది. నెక్స్ట్ వన్, ఇంతకు పూర్వము కలిగిన భయానక అనుభవాలు తిరిగి భవిష్యత్తులో ఎదురవుతాయేమోనని ఊహాత్మకంగా భయపడటాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1, వ్యాకులత. నెక్స్ట్ వన్, కందుకూరి వీరేశలింగం పాఠశాల దశ నుండి కూడా ఇతర విద్యార్థులకు సహాయపడేవాడు అని అనేక దృష్టాంతములతో వివరించిన ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఏ వికాసమును ఆశిస్తున్నట్లుగా భావించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3, సాంఘిక వికాసం. నెక్స్ట్ వన్, స్కీమాటాలన్నింటినీ జతచేసి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవటం అనే కార్యనియమం పియాజే ప్రకారం. ఆన్సర్ ఆప్షన్ 3, తటస్థీకరణం. నెక్స్ట్ వన్, పిల్లలు క్రియాశీలకంగా ఉంటూ ప్రపంచంపై తమ అవగాహనను నిర్మించుకుంటారు అని ప్రకటించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2, పియాజే. నెక్స్ట్ వన్, నీ చేతిలో ఉన్న ఆడుకునే ఆ బొమ్మను ఇవ్వమని రామును అడిగినప్పుడు నీ వద్ద ఉన్న ఆ లడ్డు పెడితే ఇస్తాను అని చెప్పాడు. కోల్బర్గ్ ప్రకారం రాములోని ఇలాంటి నైతికత ఈ దశలో కనిపిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2, పూర్వ సాంప్రదాయ స్థాయిలోని రెండవ దశ.
నెక్స్ట్ వన్, ఎక్స్ అనేది వై కంటే పెద్దది మరియు వై అనేది జెడ్ కంటే పెద్దది అనే ప్రవచనము నుండి నీవు ఏమి గ్రహించావు అని సుబ్బు అనే విద్యార్థిని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు ఎక్స్ అనేది వై జెడ్ల కంటే పెద్దది అని చెప్పగలిగిన సుబ్బు పియాజే ప్రకారం ఉన్న దశ. ఆన్సర్ ఆప్షన్ 4 అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, ఒక పిల్లవాడు తను ఆడుకునే బంతి కనిపించకపోతే అది ఎక్కడో ఒకచోట ఉంటుందని వెతుకుతూ ఉన్నట్లయితే ఆ పిల్లవాడిలో. ఆన్సర్ ఆప్షన్ 3 వస్తుస్థిరత్వ భావన అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు. నెక్స్ట్ వన్, రాబర్ట్ హావిగ్ హరస్ట్ ప్రకారం 6 నుండి 12 సంవత్సరాల వయోస్థాయిలో సాధించవలసిన వికాస కృత్యము ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 సాధారణ ఆటలకు అవసరమైన భౌతిక నైపుణ్యాలు నేర్చుకొనుట. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి తనను అందరూ అందరికంటే బాగా గుర్తించాలని పాఠశాలలో ప్రతి సాంస్కృతిక కార్యక్రమాల్లో వక్తృత్వం, వ్యాసరచనలో పాల్గొంటున్నాడు. అయితే ఆ విద్యార్థి ఈ దశకు చెందినవాడిగా గుర్తించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 4 కౌమార దశ. నెక్స్ట్ వన్, మహాత్మా గాంధీ పాఠం బోధించి అతను కలిగి ఉన్న దేశభక్తిని గురించి వివరించి అతనిని ఆదర్శంగా తీసుకొని అందరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని విద్యార్థులకు తెలియజేస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఆశించే వికాసం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 సాంఘిక వికాసం. నెక్స్ట్ వన్, ఒక పాఠశాల విడిచిన సమయంలో అక్కడకు వచ్చిన పాఠశాల బస్సులోకి 3వ తరగతి వరకు విద్యార్థులను ఎక్కమన్నప్పుడు 4వ తరగతి చదువుతున్న రాధ తను బస్సు ఎక్కరాదని అర్థం చేసుకొని నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఈ దశలో ప్రారంభమవుతుంది. ఆన్సర్ ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, 3వ తరగతికి చెందిన ఒక విద్యార్థి కుటుంబ సభ్యులతోనూ పాఠశాలలోని సహ విద్యార్థులతోనూ కలిసిమెలిసి తిరుగుతూ చిన్న చిన్న పనుల యందు సహకారం కనబరుస్తుంటే ఈ విద్యార్థిలో ఈ కౌశలము అభివృద్ధి చెందినట్లు గుర్తించాలి. ఆన్సర్ ఆప్షన్ 4 సాంఘిక కౌశలాలు.
నెక్స్ట్ వన్, రాము అనే విద్యార్థి తనకు కనబడని విషయాలను గురించి మాట్లాడడం మరియు ఏ విషయాన్నైనా శాస్త్రీయ దృక్పథంతోనే పరిశీలించడం వంటి పనులు చేస్తే పియాజే ప్రకారం ఈ విద్యార్థి ఏ దశలో ఉన్నాడు? ఆన్సర్ ఆప్షన్ 4, అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, నాగేశ్వరరావు అను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తను తరగతిలో ప్రపంచ మ్యాప్ను ఆసియా ఖండానికి ప్రక్కన ఉన్న ఖండం ఏది అని అడగగా సరైన సమాధానం చెప్పగలిగే విద్యార్థులు, మ్యాప్ లేకుండా ప్రశ్నలు అడిగితే సరైన సమాధానం చెప్పలేని విద్యార్థులు కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్లు? ఆన్సర్ ఆప్షన్ 3, మూర్త ప్రచాలక దశ. విద్యార్థుల దగ్గర మ్యాప్ ఉన్నప్పుడు సరైన సమాధానం చెప్పగలుగుతారు, కానీ మ్యాప్ లేకుండా అడిగేటువంటి ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేకపోయినట్లయితే వారు మూర్త ప్రచాలక దశలో ఉన్నట్లు. నెక్స్ట్ వన్, పుట్టినప్పుడు తలను నిలపలేని శిశువు 4 నెలల వయసు వచ్చేసరికి ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపగలుగుతున్నాడు. అయితే ఆ శిశువు 4 నెలల్లో తల నిలుపుట అనునది దీనిని తెలియచేయును. ఆన్సర్ ఆప్షన్ 3, పరిపక్వత. నెక్స్ట్ వన్, శేషు అను గణిత ఉపాధ్యాయుడు 3వ తరగతి విద్యార్థులకు ముందుగా వృత్తాలు గీయడం నేర్పి తర్వాత త్రిభుజం, చతురస్రంలు గీయడం నేర్పుతున్నాడు. అయినా ఆ ఉపాధ్యాయుడు అనుసరించే వికాస సూత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, వికాసం క్రమానుగతమైనది. నెక్స్ట్ వన్, రామారావు అను ఉపాధ్యాయుడు తన విద్యార్థులకు ఇచ్చే ఇంటి పనిలో కొందరి విద్యార్థులకు ఎక్కువ అంశాలు, కొందరి విద్యార్థులకు తక్కువ అంశాలు కేటాయించిన ఆ ఉపాధ్యాయుడు అనుసరించే వికాస సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. నెక్స్ట్ వన్, సుభాష్ అనే విద్యార్థి కర్ర ముక్కను తుపాకీగా భావించి అగ్గిపెట్టెను బస్సుగా భావించి ఆటలు ఆడుతున్నాడు. అయితే సుభాష్ ఈ దశకు చెందినవాడిగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 2, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, రాజేష్ అను విద్యార్థికి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవటం వలన సరైన పౌష్టిక ఆహారం అందలేదు. ఈ కారణం చేత రాజేష్లో వికాసం సరిగా జరగలేదు. దీనికి కారణమైన కారకం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, పరిసర కారకం.
నెక్స్ట్ వన్, హరీష్ అనే వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుడిని రక్షించుకోవడానికి అవసరమైన మందులను దొంగలించి తన స్నేహితుని ప్రాణాన్ని కాపాడాడు. తను చేసిన ఈ దొంగతనం ఈ పరిస్థితుల్లో తప్పు కాదని చెప్పడం కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 ఉత్తర సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్ వన్, రాము సుబ్బు అనే సమవయస్కులు తమ వద్ద ఉన్న నడిచే బొమ్మను విరిచి అందులో ఏముందని అన్వేషించారు. వీరిని ఏ వికాస దశకు చెందినవారుగా చెప్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3 తొలి బాల్య దశ, అంటే పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, శిశువు మొదట స్త్రీలందరినీ అమ్మ అని సంబోధించిన తర్వాత వయసు పెరిగే కొద్దీ ఆ పదాన్ని తన తల్లికి మాత్రమే ఉపయోగిస్తే ఏ వికాస సూత్రాన్ని అనుసరిస్తున్నట్లు భావించాలి? ఆన్సర్ ఆప్షన్ 1 వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ నైతిక స్థాయిలో ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమంలో ఏ గుణాన్ని కలిగి ఉంటాడు? ఆన్సర్ ఆప్షన్ 3 అధ్యహం. నెక్స్ట్ వన్, లెక్కల మాస్టారు హోంవర్క్ చేయలేదని సుభాష్ని శిక్షించెను. దీనిని గమనించి మిగిలిన విద్యార్థులు ఆ మరుసటి రోజు హోంవర్క్ చేసుకుని వచ్చిరి. దీనిలో ఇమిడి ఉన్న భయం? ఆన్సర్ ఆప్షన్ 4 ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం. నెక్స్ట్ వన్, గుర్రాన్ని చూసి గుర్తుంచుకున్న శృతి అనే అమ్మాయి కొన్ని రోజుల తర్వాత గాడిదను చూసి కూడా గుర్రం పేరుతో పిలవడం ఏ భావన? ఆన్సర్ ఆప్షన్ 4 సాంఘీకరణము. నెక్స్ట్ వన్, రాధ అనే శిశువు తన శైశవ దశలో శారీరక వికాసము బాగా జరిగింది. కానీ శైశవ దశతో పోల్చుకుంటే పూర్వ బాల్య దశలో అంతగా శారీరక వికాసం జరగలేదు. అయితే దీనిని తెలిపే వికాస నియమం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 వికాసం అనేది అన్ని దశల్లో ఒకేలాగా జరగదు. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడిచే మందలించబడ్డ శ్రీరామ్ అనే విద్యార్థి ఆ బాధను మర్చిపోవుటకు క్రీడలో నిమగ్నమైనాడు. ఈ లక్షణాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1 ఉద్వేగ కెథార్సిస్.
నెక్స్ట్ వన్, నాగేశ్వరరావు అను ఉపాధ్యాయుడు తన తరగతిలో ప్రతిసారి మొదటి ర్యాంకు సాధిస్తున్న రామ్ అనే విద్యార్థికి సహజ సామర్థ్య పరీక్షను నిర్వహించి భవిష్యత్తులో నీవు మంచి ఇంజనీర్ కాగలవని అతని వృత్తిని ఎంపిక చేయడం ఇది ఏ వికాస నియమాన్ని తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.